నా పేరు మడిచెట్టి రవి, మాది గుడిమహేశ్వరం, మండలం దుగ్గొండి, గ్రామం గుడిమహేశ్వరం. నా phone number double nine five nine two eight nine zero six one. Tomato అనే మందును ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వాడడం వలన చేను బాగుంది. మా పక్కపంటి రైతు దీన్ని రెండు సార్లు వాడడం వల్ల పుచ్చు గిట్లా లేకుండా పోయింది. నేను ఆయనను అడిగి మళ్ళా తెచ్చుకొని వాడడం వల్ల కొంచెం పుచ్చు అనేది తగ్గి చేను బాగైంది. ఈ టమాటా మందు పక్కపంటి రైతు రెండు సార్లు వాడడం జరిగింది. దీనివల్ల ఇది చేను తేటగా అయింది. నేను నేను ఒక్కసారి వాడడం జరిగింది. దీనివల్ల కొంచెం కవర్ అయి మంచి తేటగా అవుతుంది, మంచి గ్రోతింగ్ ఇట్లా బాగుంది. ఈ టమాటా మందు రసం పీల్చే పురుగు మందు కలిపి వాడడం వల్ల చేను మంచి గ్రోతింగ్ వస్తుంది. ఇంకా నేను ఒక్కసారి వాడాను, రెండు మూడు సార్లు వాడడం వల్ల దీని కుచ్చు అనేది లేకుండా పోతుంది. మిగతా రైతులందరూ దీన్ని వాడాలి. దీన్ని మూడు సార్లు వాడడం వల్ల కుచ్చు రోగం అనేది రాకుండా పోతుంది. టమాటా మందు కన్ తీసుకొచ్చినందుకు పిఏ కంపెనీకి మా యొక్క ధన్యవాదాలు.